Hi friends, welcome to Vanta Chedham Ra channel. ఈ సంక్రాంతి నోము వీడియో వచ్చేసి చింతల రూప గారు నిజామాబాద్ నుండి పంపించారు. మరి వీరి సంక్రాంతి నోములు చూద్దాము. వాకిట్లో అందమైన రంగవల్లులు వేశారు. రూపా గారి అమ్మాయికి ఇది తొలి సంక్రాంతి పండగ. అందుకని వాళ్ళ కూతురితో చాలా రకాల నోములు నోమించారు. రూపా గారి సంక్రాంతి నోములు చూసే ముందు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సందర్భాన్ని బట్టి వ్రతకథలు, మంగళహారతి పాటలు, మంచి మంచి రెసిపీస్, అందరికీ యూజ్ అయ్యే ఎన్నో రకాల వీడియోస్ మీ ముందుకు తెచ్చాను. ఇక ముందు కూడా తెస్తుంటాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ప్రోత్సాహాన్ని అందించండి. రూపా గారు వాళ్ళ కూతురి చేత అర్ధనారీశ్వర నోము నోమించారు. ఇది కొంచెం వేరుగా ఉంది. ఈ అర్ధనారీశ్వర నోము 25 గర్జలు నోముకొని అమ్మా నాన్నలకు కాళ్ళు కడిగి బట్టలు పెట్టి ముట్టిస్తారంట. కాళ్ళు కడిగిన బకెట్టు, చెంబు, తాంబూలం కొత్తవి తీసుకొని చేస్తారంట. వీళ్ళు అలా చేయించారు. అర్ధనారీశ్వర నోము అంటే నేను చెప్పిన నోము వేరుగా ఉంది, ఇది వేరుగా ఉంది. ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా చేస్తారు కాబోలు. శివపార్వతిలాగా ఇలా అలంకరించుకొని వెండి పూలు, పంచగౌరమ్మలు, అంబాడే కృష్ణులు ఇలా పెట్టుకున్నారు. ఇంకా శుక్రవారం నోము అని చెప్పని చిట్టి గాజులు, తామర గింజలు, గుమతి చక్రాలు, గవ్వలు అవి పెట్టుకొని నోముకున్నారు. బంగారు చెంబు, వెండి చెంబు అని ఇలా పెట్టుకున్నారు. లక్ష్మీ పార్వతి సరస్వతి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నోము. ఇది చిక్కుడు చెట్టు కింద చీర, బచ్చల చెట్టు కింద పాగశెల్ల అంటాం కదా, ఆ నోము చేసుకున్నారు. ఇవి పూల బుట్టల నోము, గ్రహణాల గౌరి నోము. గ్రహణాల గౌరి నోము కోసం జల్లెళ్ళు తీసుకొని అందులో పెట్టుకున్నారు. ఇది మూసిన నోము, కొత్తగా పెళ్ళైన వారికి చేస్తారు. గోకులంలో కృష్ణుడి నోము చేసుకున్నారు. వాటి కోసమని ఇలా గురిగిలలో వెన్న గురిగిలు, తులసి గద్దెలు పెట్టుకున్నారు. స్నానపు బకెట్ల నోము.
గడపలు ముగ్గు డబ్బాలు నోము, మొలక డబ్బాల నోము, నవధాన్యాలు, పండ్ల బుట్టలు, సాహిత్యం బుట్టలు, గంగదీపం నోము, ఆవకాయ డబ్బాల నోము, మరచెంబుల నోము. మరచెంబుల నోము నోముకుంటే మరుజన్మ ఉండదంటారంట, అందుకని మరచెంబుల నోము చేసుకున్నారు. ఇది మూసిన నోము. ఇవి దొంతుల నోము. టీ కప్పుల నోము. శివరాత్రి నోము. మంజలి పీటల నోము. స్పూన్స్ నోము. రాఖీ పండగ నోము. రాఖీలు, చాక్లెట్స్ తీసుకున్నారు. సాపల నోము. గాజుల డబ్బాల నోము. సేమియా కట్టలకు గిన్నెలు తీసుకున్నారు. సేమియా కట్టల నోము. టిఫిన్ ప్లేట్ల నోము. మంగళహారతుల నోము. చాటల వాయినం నోము. చాటల్లో ఓడిబియ్యం ప్యాకెట్స్, జాకెట్ బుట్టలు, గౌరమ్మలు అన్నీ కూడా పెట్టుకున్నారు. చకినాలు ఇలా రాసిలాగా పోసుకొని నోముకుంటారంట. చక్కెర చిలకలు, నువ్వులుండలు, నువ్వుల పిడికిళ్ళు కూడా చేసుకుంటారంట వీళ్ళు. నువ్వుల పిడికిల నోము. 13 చీరల నోము, 13 బ్యాగ్ల నోము. ఇంకా సంక్రాంతి సోమవారం వచ్చిందని 13 రకాల వత్తులు కూడా పెట్టుకున్నారంట. దాంతోపాటు కైలాస పర్వతం నోము కూడా ఇలా అరేంజ్ చేసుకున్నారు. వీటితో పాటు పండు ముత్తైద, కన్నె ముత్తైద నోము కూడా ఇచ్చారు. వీటన్నిటితో పాటు కొత్తగా పెళ్ళైన అమ్మాయికి పానుపు నోము కూడా ఇస్తారు కదా సుంకిస్తూ, అది కూడా చేశారు. రూప గారు, మీ సంక్రాంతి నోముల్ని మాతో పంచుకున్నందుకు చాలా చాలా ధన్యవాదములండి. రూప గారి సంక్రాంతి నోములు చూశారు కదా. మీ వీడియోస్ కూడా మా ఛానల్లో చూడాలి అంటే నా నెంబర్కి వాట్సాప్ చేయండి. నా నంబర్ వచ్చేసి 9032324289. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చింతల అనురాధ.